అందరికీ నమస్కారం అండి.
గట్టిగా, నువ్వు గట్టిగా మాట్లాడాలా?
ఎవరైనా పట్టుకోండి, మైక్ పట్టుకోండి.
పట్టుకున్నాను. మైక్ పట్టుకుంటాను, పట్టుకుంటాను. నీ మైక్, నీ మైక్.
అందరికీ నమస్కారం అండి. ప్రొఫెషనల్ magician అమీర్పేట యూసుఫ్ కూడా ఎవరో ఫోన్ చేస్తూ ఉంటుంటారు. అందరికీ నమస్కారం అండి. నా పేరు Konda Yadagiri, professional magician, America, London, Canada, California బయట దేశాల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చొచ్చాను. మా ప్రతిభ నచ్చి వాళ్ళు అక్కడ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు అమెరికాలో. స్వయంగా కూడా ఇప్పుడు కూడా చూపిస్తాను, చూడండి, ఆనందించండి. Okay, thank you. ఒక తాడు ఉంది కదా ఇక్కడ చూడండి, తాడు ఇటు పట్టుకో బాబు, ఇక్కడ పట్టుకో, ఇంకొకరు ఇక్కడ పట్టుకోండి.
గట్టిగా మాట్లాడు కాక.
ఓకే, ఇక్కడ చూడండి, 1 2 3 అనగానే లాగాలి.
మైక్ పెట్టు. నోట్లో మైక్ పెట్టు.
ఓకే, ఎస్. ఆ పేపర్ కూడా పట్టుకో బాబు, ఒక పేపర్ ఉంది కింద పడ్డ పేపర్.
పూల వర్షం.
వా, తదుపరి పూల వర్షం కూడా గుర్తుతాం. పేపర్ ఉండే కదా, ఒక పేపర్ ఉందా, వేస్ట్ పేపర్ ఎవరి దగ్గర? ఇది పట్టుకో బాబు, ఏమన్నప్పుడు కానీ 1 2 3 అన్నప్పుడు లాగాలి.
ఓకే.
ఎన్ని తాళ్ళు అండి ఇవి? ఒకటా రెండా? రెండు కదా తాళ్ళు, రెండు తాళ్ళు కదా. 1 2 3 అన్నప్పుడు లాగాలి. 1 2 3 లాగండి. ఓకే, ఎస్, ఒక తాడుగా మారిపోయింది. నెక్స్ట్ ఒక పేపర్ ఉంది కదా, వేస్ట్ పేపర్ చూడండి, బ్యాగ్లో వేసేద్దాం. ఒక paper, waste paper, right. 1 2 3 4. ఇంకెన్నో ముక్కలు చెప్తుంటాను. 1 2 3. ఫస్ట్ మీకు అందరికీ దృష్టి మాయం చేస్తున్నాను. అంటే మీరు చూడగలుగుతారు కానీ మీకేం అర్థం కాదు, బాగా అబ్జర్వ్ చేయాలి. ఓకే, మీకు నచ్చితే అందరు క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు కాదు, నచ్చితేనే, నచ్చకపోతే మీరు అందరు కలిసి నన్ను కొట్టాలి.
అయిపోయిన తర్వాత.
Okay, thank you.
అంత పెద్ద మాట వద్దులేదు.
నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాను.
ప్రియా.
నా ఎంతో కొంత ఊరికే నేర్పితే దానికి వాల్యూ ఉండదు కదండి. ఎంతో కొంత మీ స్తోమతను బట్టి.
అయితే ఓకే.
నా ఫోన్ నంబర్ 9652166694. నేర్చుకునే ఆసక్తి గల వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఓకే, ఒక పేపర్ తీసుకున్నాను, 2 పీసెస్ లెక్క పెట్టండి. ఎన్ని ముక్కలండి? 4 ముక్కలు. ఓకే, ఇప్పుడు Very good.
16.
8 8 2 16, 16 16 32. Okay, ఎన్నో ముక్కలు, ఎన్నో ముక్కలు చింపుతున్నాను కదా, లెక్క పెట్టలేని ముక్కలు చింపుతూ కింద పడగొడుతున్నాను. ఓకే, ఎన్నో ముక్కలు కదా, చిన్న చిన్న ముక్కలు చింపుతూ కింద పడగొడుతున్నాను. ఓకే, పెన్ ఉందా అండి మీ దగ్గర? ఎవరి దగ్గర పేపర్ ఉందా? పెన్ ఉందా? నా పెన్ తీసుకోవాలా?
నీ దగ్గరే ఉంది కదా.
రైట్, ఎన్నో ముక్కలు చింపుతూ కింద పడగొట్టాను. ఓకే, కొన్ని ముక్కలు ఇరా బాబు, కింద పడ్డ ముక్కలు ఇవి ఇవ్వండి ఎవరైనా ఒకరు.
రెండు చాలు అన్ని.
చాలు చాలు బాబు,
చాలు తమ్ముడు, అవే వంట పెట్టారు ఇప్పుడు.
Thank you. బాబు ఇచ్చాడు కొన్ని ముక్కలు, కింద పడ్డ ముక్కలు అవి ఇవన్నీ మొత్తం నాకు గుప్పెట్లో పట్టుకున్నాను. పెన్ను, నా పెన్ తీసుకోవాలా? ప్రస్తుతానికి ఇదే మంత్రదండం అనుకోండి. ఓకే,
సార్ ఓపెన్ చేసి చూపిస్తారా పెన్ ఏమన్నా?
చెక్ చేసుకుంటావా? ఏ పెన్నేనయ్యా బాబు, ఇంకో పెన్ తీసుకోవాలా? 1 2 3. Yes, come on. Abracadabra జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద, ఇదే మంత్రం మరి. ఓకే, తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకోవచ్చు, ఇంకా పవర్ఫుల్ ఉంటుంది. ఓకే, మంత్రిచ్చాను, నా పెన్ను నా జేబు పెట్టుకున్నాను. ఎన్నో ముక్కలు కింద పడ్డ ముక్కలు కూడా ఈ బాబు ఇచ్చాడు. అవి ఇవన్నీ టోటల్గా ఎన్నో ముక్కలు ఉన్నాయి. అవే ముక్కలన్నీ నా గుప్పిట్లో నుంచి తీసి కింద చిన్న చిన్న చేస్తూ కింద పడగొడుతున్నాను కదా. ఎన్ని ముక్కలు పడుతున్నాయి బాబు? లెక్కలేనన్ని ముక్కలు కదా. ఓకే ఓకే, మీకు నచ్చితే క్లాప్స్ కొట్టాలి, లేదంటే మీరు అందరు కలిసి నన్ను కొట్టాలి. Okay,
ఇచ్చేయండి మాయే పైసలు.
ఏ
thank you, thank you. Original డూప్లికేటా?
నా పెన్ ఇచ్చింటే అయిపో, 500 వస్తుండే.
ఒరిజినల్ డూప్లికేటా?
ఒకసారి చింపండి.
Right, original ఉంటాయి, ఒరిజినల్ చూతురా చెక్ చేయి.
Original note, original note,
ఒకసారి అక్కడికి అది పానీపూరి బండి కాడికి పోతా.
ఒరిజినలేనా?
ఒరిజినలే బ్రో.
Thank you. మీ జేబుల నుంచే తీస్తాను, నా చేతుల నుంచి కాదండి, మీ జేబుల నుంచి కూడా తీసి చూపిస్తాను. Thank you. ఎన్నో విచిత్రాలు ఉంటాయి మాయాజాలం. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు పూల వర్షం కురిపిద్దాం అందరికి. ఓకేనా?
Okay
okay okay.
పూల వర్షం ఒకసారి అందరు క్లాప్స్ కొట్టాలి, గట్టిగా గట్టి కొట్టాలి. నాకు ఏమి వాడతలేము, ఇంకా గట్టి కొట్టాలి.
చప్పట్లు చప్పట్లు.
మీ చప్పట్లే మాకు దుప్పట్లు కదా, మాకు శాల్వాలు కప్పి సన్మానించినంతగా సమానంగా మేము భావిస్తాము.
పూల వర్షమా?
పూల వర్షం కురిసే ముందు ఇంకొకసారి నా గురించి అయినా గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరందరూ. Very good, thank you, thank you. మాకు ఇంకా ఉత్సాహం వస్తుందండి. అరే ఇక్కడేమో జరుగుతుందని ఎందరో చూడడానికి కూడా వస్తూ ఉంటుంటారు కదా. అది అరే వాటర్ బాటిల్ ఎవరికి ఇచ్చాను? వాటర్ బాటిల్ ఓ
bro, hidden talent.
పట్టుకో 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 పట్టుకో, ఇది కూడా పట్టుకో. ఇక్కడ రా బాబు, ఇక్కడ రా, ఇట్రా
మ్యాజిక్
సార్. చూడండి, ఇది ఒక రేకు డబ్బా ఎంటీ, ఇది ఒక రేకు డబ్బా. Okay Right, ఇందులో వాటర్ పోయి బాబు.
Okay.
దీనికి దీనికి మధ్యలో ఒకటి ఉంది.
ఒక్క నిమిషం సార్, డిస్టర్బ్ చేయద్దు మధ్యలో. 1 మినిట్. వాటర్ పోసాను. మీ పేరేంటి?
Lingaswamy.
Lingaswamy water పోసారు. వాటరే కదా, ఇవే వాటర్ మీ మీద అందరి మీద పోస్తాను. రైట్, పోయాలా? ఇడికే పిచ్చి లేచింది అయింది, వాటర్ వస్తుండని అందరు కొట్టనే కొడతారు కూడా కదా. ఈడెక్కడ పిచ్చోడు అని తరిమి కొట్టుకుంటారు కదా. సరే, ఈ వాటర్ పోసారు, ఈ డబ్బు ఇచ్చేసాను అదే కదా, ఇందాక పెట్టేసారు.
ఇదే
ఇప్పుడు ఫుల్ బాటిల్ క్వార్టర్.
రైట్, ఈ రేకు డబ్బాలో ప్లీజ్ మీరు అందరు ఎదురుగా వచ్చి నిల్చోవాలి సార్. ప్లీజ్ నాకు ఎదురుగా ఉండాలి. ఇక్కడ ఎదురుగా ఉంటే అందరు చూడగలరు. ప్లీజ్ ఎదురుగా ఎదురుగా ఉండండి సార్, ప్లీజ్ ఎదురుగా ఉండండి.
చుట్టూ తిరగాలి.
ఓకే, ఈ రేకు డబ్బాల నుంచి 1 2 3 మంత్రించాను. కమాన్. ఎస్. అబ్రకదబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. రైట్, మంత్రం అయిపోయింది. నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను. ఈ రేకు డబ్బాలోంచి ఈ యొక్క రేకు డబ్బా తీస్తున్నాను. ఓకే
కప్పు పెట్టిండు, కప్పు పెట్టిండు, కప్పు పెట్టిండు, పైది కప్పిండు, కింది తీసిండు.
ఓకే, ఇప్పుడు వాటర్ పోస్తున్నాను నేను మీద.
అట్లా చూడు, అందుకే ముందు పోమంటుండు.
ఎవరైనా అంతే కదా.
ఇంత డబ్బా.
అవే water.
Bro magic is magic bro.
Magic అంటే ఎదుటి.
అదే మ్యాజిక్.